హలో అండి, రాగి పిండి రొట్టెలు ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా రాగి పిండి తీసుకొని నేను వాటర్లో నానబెట్టుకున్నానండి బెల్లం ముందుగానే. నానబెట్టిన వాటర్ వేసుకొని కొంచెం కొంచెంగా కలుపుకోవాలండి. కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలండి. సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత మనం పొయ్యి గ్యాస్ మీద పెన్నం పెట్టి ఈ ఉండలు చేసుకొని పెన్నం హీట్ అయ్యాక దాని మీద అట్లు వేసుకోవాలండి. బాగా అద్దుకోవాలి. అయితే ఈ ఆరోగ్యానికి చాలా మంచిదండి. నడుము నొప్పులు, కాలు నొప్పులు ఉన్నా కానీ ఇట్టే తగ్గిపోతాయి. ప్రెగ్నెన్సీ అప్పుడు కూడా మనకు బాడీ పెయిన్స్ అలా వస్తుంటాయి కదా, ఇలా రాగి రొట్టె వేసుకొని తింటే చాలా మంచి మంచిదండి. బాడీ పెయిన్స్ ఏమున్నా తగ్గిపోతాయి. పెద్దవాళ్ళకైనా పిల్లకాయలకు కూడా వేసియచ్చండి. అంతే అండి. ఇటు నుంచి వెనక వైపు ముందు వైపు ఫైవ్ మినిట్స్ అలా కాల్చుకొని తింటే ఆరోగ్యం చాలా మంచిదండి.